హలో ఎవ్రీవన్, ఈరోజైతే నేను మా అబ్బాయిని స్కూల్ నుంచి పికప్ చేసుకునేటప్పుడు ఈ కూరకు దొరికిందనమాట. ఇదేంటంటే పొలాల్లో అంతా దొరుకుతాయి కదా, అదే. సో ఊర్లో మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఇదంతా పొలాల్లోకి వెళ్ళామంటే మేమే కట్ చేసుకుని వస్తాము. బట్ ఇక్కడ ఏంటంటే సిటీలో ఉంటాం కదా, అఫ్ కోర్స్ డబ్బులు పెట్టే కొనుక్కోవాలి. సో ఇప్పుడు దీంతో కూడా చాలా ఇట్లాంటి పూలు అంతా ఉన్నాయి, ఇదంతా అవసరం లేదు కదా, దీన్ని అంతా క్లీన్ చేసుకుని ఈరోజు ఈ సాంబార్ చేస్తాను. ఇప్పుడైతే పాలకు అవంతా ఏం దొరకట్లేదు మెయిన్గా ఈ వర్షాల కారణంగా. సో let's see sambar ఎలా ఉంటుందనేసి. గురుగాకు అంటాము, దీంతో ఉత్తి గురుగాకు సాంబార్ చేస్తారు, భలే ఉంటుంది ఇది. సో ఇక్కడ అన్నీ మిక్స్డ్ అన్నమాట, ఈ పొలాల్లో దొరికేవన్నీ మిక్స్డ్. దీని పేరేమో నాకు తెలియదు, బట్ రెగ్యులర్గా చూస్తూనే ఉంటాను. బట్ బాగుంటుంది ఇది కూడా, రాగి సంగటికి చాలా బాగుంటుంది ఇది కానీ ఈ గురుగా కానీ. ఇది ఇంకా లేతగా ఉంటుంది, అప్పుడు చాలా బాగుంటుంది. సో ఇవన్నీ నీట్గా తీసేసుకున్నాము. ఇంకొచ్చేసి స్పెషల్గా ఏమంటే ఇవే ఉన్నాయి. సో ఇలా ఆకులు ఆకులే గిల్కుంటే చాలు. ఇదంతా పొలాల్లో దొరికేది కదా, చాలా బాగుంటాయి. ముందైతే ఇంకా బాగుండేది, ఇప్పుడంతా పెస్టిసైడ్స్ వేసేసి అంత క్వాలిటీ లేదు. చూడండి ఇంత ముదిరిపోయిండేది ఎప్పుడు నేను యూజ్ చేయనే లేదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది దొరికేది అపురూపం కదా. అంత చిగురుగా లేతగా ఉన్నప్పుడే పెరుక్కోవాలి, చాలా బాగుంటుంది.
సో నేను కూర గిల్లేటప్పుడే పప్పును సోక్ చేసి పెట్టాను. సో తర్వాత ఇలా చూడండి, నురగంతా తీసేస్తాను యాజ్ యూజువల్, మీకు తెలిసిందే కదా. సో ఇప్పుడు దీంట్లోకి తెల్లగడ్డలు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టొమాటోలు ఇవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత కూరకు ఒక వన్ లేయర్ వేసేసి కారం పొడి, పసుపు వేస్తాను. సో ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. సో కారం పొడి వేసేసిన తర్వాత కూడా దాన్ని కవర్ చేసేసి ఇంకో లేయరు కూరకు వేసేసి విజిల్కి వదిలేసాను. ఒక టూ విజిల్స్ వదులుతాను. ఇదైతే చికెన్ కర్రీ. ఇప్పుడైతే చికెన్ కర్రీకి రెడీ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ ఏంటంటే చికెన్ని వాటర్లో నీట్గా వాష్ చేసేసి ఇలా మళ్ళీ ప్లెయిన్ వాటర్లో ఉప్పు వేసేసి సోక్ చేసి ఒక twenty minutes thirty minutes soak చేసి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. టైం ఉంటే two to three hours soak చేసి పెట్టాలి. చాలా మెత్తగా ఉంటుందన్నమాట చికెను, పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి కుట్టుకున్నాను. దాంతో కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే ఎగరకుండా నీట్గా నున్నగా పేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు ఈ ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ పోసేసి చికెన్ వేసుకున్నాను.
ఇవన్నిటిని కూడా ప్లెయిన్గానే రోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. పసుపు మళ్ళీ ఉప్పు ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి, ఎక్కువైపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి. సో ఈ వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. సో రోట్లో కుట్టుకుని వేసేదైతే ఇంకా టేస్ట్ కొంచెం బాగుంటుంది. సో ఇప్పుడు పచ్చిమిర్చి, క్యాప్సికము, మళ్ళీ ఎర్రగడ్డలు మూడు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటాను. సో నాకు ఈ చికెన్లోకి అయితే క్యాప్సికమ్ వేస్తే చాలా నచ్చుతుంది మా ఇంట్లో అందరికీను. సో అందుకే ఎప్పుడు చికెన్ చేసినా కూడా క్యాప్సికమ్ కొంచెమైనా వేయడానికి ట్రై చేస్తాను. సో వాటర్ కొంచెం బాగా ఎవాపరేట్ అయిపోయింది కదా, కొద్దిగా వాటర్ వేసుకుని నీట్గా కలిపేసుకుంటున్నాను. సో కొంచెం వాటర్ ఇమిరిన తర్వాత కారం పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి, కారం పొడి తగినంత. సో ఇప్పుడు కూడా పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇదైతే సాంబార్ పొడి, ఉత్తి మిరప్పొడి అయితే ఇంత పట్టేది అవసరం లేదు, తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇంకా కొంచెం వాటర్ బాగా ఎవాపరేట్ అయిపోయింది కదా, అంతా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేస్తున్నాను. నీట్గా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర పుదీనా ఉంటే దాన్ని వేసేసి కలిపేస్తున్నాను. ఇదైతే సైడ్ డిష్ లాగా చేస్తున్నాను, సాంబార్ అయితే ఏం కాదు, లైట్గా గ్రేవీ టైపు. చికెన్ ఇంకా ఉడకాల్సి ఉంటుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి సిమ్లో పెట్టేస్తాను. ఆ సిమ్లో ఉడుకుతూ ఉంటే మనం ఇక్కడ కూరకు పని చూసేద్దాము. చూడండి పొగలు ఎంత వస్తుంది కదా. ఉప్పు వేసుకునేసి బాగా ఎనుపుకోవాలి. ఉప్పు వేసుకున్నామంటే ఈజీగా కొంచెం ఎనుగుతుంది కాబట్టి ఉప్పు ఇప్పుడు వేసుకుంటాము. సో లైట్గా ముదిరిండాయి కదా ఆకులు, కొంచెం ఎక్కువ టైమే పట్టింది ఎనగడానికి. సో ఇప్పుడు నీళ్ళు వేసేసుకుని కన్సిస్టెన్సీ చూసుకోవాలి అంతే. ఇప్పటికే కదా చేసినది సరిపోతుంది. ఒకవేళ మిగిలితే తర్వాత వెయిట్ చేసేసి పెట్టేస్తాను, లేదా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇక్కడ చూసుకుంటుంటే చికెను మెల్లిగా ఉడుకుతూ ఉంది, లో ఫ్లేమ్లో పెట్టాను కదా అందుకనేసి. చూడండి కొంచెం నీట్గా ఉడుకుతూ ఉంది. సో ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఉడికించిన తర్వాత బాగా ఉడికిపోయింది. సో ఇక్కడికి సరిపోయింది chicken sambar కన్సిస్టెన్సీ. ఇప్పుడు సాంబార్ తిరగబాతు పెట్టేసుకుంటున్నాను. సాసులు మళ్ళీ ఎర్రగడ్డలు వేసేసి కొంచెం పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. కూర చారుకైతే కొంచెం ఎక్కువ జీలకర్ర వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో లాస్ట్గా కొన్ని ఒక రెండు ఎండుమిర్చి మళ్ళీ పచ్చికరివేపాకు వేసుకున్నాను. సో ఫైనల్గా సాంబార్లో కలిపేసుకుంటే రెడీ అయిపోయింది. సో ఇక్కడితో మన కర్రీ విశేషాలంతా అయిపోయింది. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.